శ్రీశైలం కుడి మెయిన్ కెనాల్ లైనింగ్ పనులు ఏపీ ప్రభుత్వం చేపట్టడం వల్ల కెనాల్ సామర్థ్యం గణనీయంగా నలభై నాలుగు వేల క్యూసెక్ల నుండి ఎనభై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఆరు క్యూసెక్లకు పెరుగుతుందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. కెనాల్ సామర్థ్యం పెరగడం వల్ల ఏపీ ప్రభుత్వం శ్రీశైలం జలాశయం నుండి ఎక్కువ నీటిని రాయలసీమ ఎత్తిపోతల పథకం మరియు ఇతర ప్రాజెక్టులకు తరలించే అవకాశం ఉందని అన్నారు. ఇది కృష్ణా బేసిన్లోని తెలంగాణ ప్రాజెక్టుకు నాగార్జున సాగర్, కల్వకుర్తి ఎత్తిపోతల, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి నీటి లభ్యత తగ్గిస్తుందని అన్నారు.
మీరు గొప్పగా చేయకపోయినా పర్లేదు నేటి కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ విధ్వంసం చేయకపోతే చాలు, ఉన్నది విధ్వంసం చేయకపోతే చాలు. ఆల్రెడీ వ్యవసాయ విశ్వవిద్యాలయ భూముల్ని వంద ఎకరాలు గేడ లేదన్నట్టు దాంట్లోకెళ్ళి తీసి హైకోర్టుకి అప్పచెప్తే, హైకోర్టు కావాల్సిందే కొత్తది కట్టాల్సిందే, మంచిదే. మరి వేల ఎకరాలు ఉన్నటువంటి కాడ ఫార్మాసిటీ కోసం తీసుకున్నటువంటి భూముల్ని ఫోర్త్ సిటీ అని, ఈ సిటీ అని, ఆ సిటీ అని పొడు పొడు మాటలు మాట్లాడుతున్నారు కదా, ఇంకెక్కడైనా పెట్టవచ్చు. వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని ఇంకో చోటికి మార్చలేం కదా. పరిశోధనలు ఉంటాయి, ప్రపంచ స్థాయి పరిశోధనలు జరుగుతాయి. ఆ భూములను తీసి వంద ఎకరాలు తీసి పడేస్తారు. మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు, అది పెద్ద రాద్ధాంతమే జరుగుతుంది. మేం కాదు, మీ పార్టీ అలా మొట్టికాయలు వేస్తూ ఉంది. మీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ జవాబు చెప్పలేనటువంటి ఒక ఇరుకాటమైన పరిస్థితిలోకి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఆయన నోరు మెదపని పరిస్థితి వచ్చింది. హైదరాబాద్ తెలంగాణలో హైదరాబాద్లో జరిగేటువంటి పరిణామాల మీద ఇలా రాహుల్ గాంధీ డిఫెన్స్లో పడిపోయినారు. పాపం నలభై సీట్లు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని పోయిన లోక్సభలో కిందపడి మీదపడి ఏదో తిప్పలు పడి జోడోయాత్రని ఇక్కడని అక్కడని పాపం తండ్లాడిండు, ఏ మాట కామాట వంద సీట్లకు తీసుకొచ్చిండు. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ చేసిన పుణ్యానికి తెలంగాణలో భవిష్యత్తులో సీట్లు రాకపోవడం దేవుడే ఎరుగు. భారతదేశ స్థాయిలో ఇలా కాంగ్రెస్కు దెబ్బ కొట్టింది ఎవరంటే తెలంగాణ కాంగ్రెసే, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. ముమ్మాటికి ఇది జరుగుతున్నటువంటి వాళ్ళు ఇలా ఆత్మపరిశీలన చేసిన ప్రాంతంలో ఉండేటువంటి ప్రాజెక్టులన్నింటికి కృష్ణాలో నీటి లభ్యత తక్కువైతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, తెలంగాణ వ్యవసాయ ఉత్పాదకత ఏదైతే ఉందో అది గణనీయంగా పడిపోతుంది. ఈ ఇంత గంభీరమైనటువంటి అంశాలు ఉన్నప్పుడు ఇది ముఖ్యమంత్రికి పట్టదు, నీటిపారుదల శాఖ మంత్రికి పట్టదు, ఈ శాసనసభ్యులకి ఏమో చాలా మందికి అది అర్థమే కాదు. ఈ దురవస్థ, ఈ రాష్ట్ర ప్రజల యొక్క దురవస్థ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకునేందుకు పాలమూరు రైతాంగానికి ఇది ఒక శిక్ష. పాలమూరే కాదు, కృష్ణా బేసిన్లో ఉండేటువంటి అన్ని ప్రాజెక్టులకు ఇబ్బంది. దీంతో ఏమైతుంది, నాగార్జున సాగర్ ఎడమ కాలువకు సంబంధించినటువంటి ఆయకట్టు ఎఫెక్ట్ అవుతుంది.
మన కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఎఫెక్ట్ అవుతుంది, మనం తలపెట్టిన పాలమూరు రంగారెడ్డి ఎఫెక్ట్ అవుతుంది. అంటే సమగ్రంగా ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి కానీ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు ఎఫెక్ట్ అవుతాయి దీంతో ప్రత్యక్షంగా. ఒకవైపేమో ఇది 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 ఇట్లా ఉండేది ఉండగా గోదావరి నీళ్లను మల్టీ లెవెల్ లిఫ్ట్తోనే తీసుకొని వచ్చి ఇప్పుడు ఇదైతే పదహారు కిలోమీటర్ల కెనాల్ అని నేను చెప్పినో, ఈ కెనాల్ పోయి ముందర బనకచర్ల క్రాస్ రెగ్యులేటరీ అంటాము, ఆ క్రాస్ రెగ్యులేటరీ దగ్గర మూడు పాయలుగా చీలిపోతుంది. సో ఆ గోదావరి నీళ్ళను కూడా తీసుకొని వచ్చి దాంట్లో వేసి రాయలసీమలోని ఇతర ప్రాంతాలకు, నెల్లూరుకు, అటు ప్రాంతాలకు కూడా తీసుకుపోయేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. కిందికి ఒట్టికి పోయే నీళ్లు సముద్రానికి పోయే నీళ్ళని తీసుకుపోతాం మేము అన్నట్లు మాట్లాడతారు. ఎవరైనా వింటే ఇబ్బంది ఉంది, తప్పే ఉంది అనిపించేటట్లు. ఇక్కడ మూతికాడంలోనికి ఆ మూతిలకు ఆ నోట్లకు నీళ్లు పోయేటువంటి దిక్కు లేకుండా.